హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా సింపుల్గా అయిపోయే ఈజీ రెసిపీ అయితే నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇదైతే chicken curry అండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇది చపాతీలో కానీ బిర్యానీలో కానీ చాలా బాగుంటుంది. ఇదేంటో తెలియాలి అంటే కనుక నా వీడియో అయితే మొత్తం చూసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 4 to 5 table spoon oil వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకుని దాంట్లోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకుని, ఆ కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. మనం కసూరి మేతి వేసుకోవటం వల్ల chicken curry టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని నేను ఫస్ట్గానే ముందుగానే ఆయిల్లో అయితే వేసేసుకున్నామండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకుని ఒకసారి దీన్ని అంతా బాగా కలిపేసేసుకుని, ఉల్లిపాయలు అనేవి మనకి కుక్ అవ్వాలి కదా, మూత పెట్టేసేసుకుని ఉల్లిపాయలను అయితే మనం ఫ్రై అవనిద్దాం. ఈలోపు ఇంకొక ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఇది గ్రేవీ కోసం అయితే యాడ్ చేస్తున్నాము ఈ ఉల్లిపాయలు అనేవి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే కొబ్బరి కూడా మరీ ఎక్కువ వేయద్దండి. కొబ్బరి అనేది సగం హాఫ్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని అవి కూడా వేసుకుని దీన్ని అయితే పేస్ట్ చేసుకుని ముందుగానే రెడీ పెట్టుకుని ఇప్పుడు మనం చేసుకున్న పేస్ట్ని అయితే ఉల్లిపాయలో వేసుకుని దీన్ని అయితే బాగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయినాయి. తర్వాత ఇందాక మనము చికెన్ తీసుకుని ముందుగానే వాష్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ముందుగా మనం దీంట్లో వేసేసుకోవాలి. దీనికోసం ముందుగా మనం చికెన్ అయితే మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదండి. ఇది డైరెక్ట్గా మనం ఇలా చేసేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుని చికెన్ని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ముందుగా మనము ఆ ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాక చికెన్ వేసుకున్నాం కదా, ఈ చికెన్ అనేది స్మెల్ పోయేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని ముందు ఒక 5 మినిట్స్ ఇలా కలుపుకుంటూ మనం చికెన్ అయితే కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లోనే మనము స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలండి. ఇలా మనము మిక్స్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారము ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసేసేసుకుని మనకి చికెన్ అనేది బాయిల్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని మనమైతే దీన్ని కుక్ చేసుకోవాలండి. ఈ కర్రీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను చూపించినట్టు కనుక మీరు చేసుకుంటే కనుక చాలా యమ్మీగా ఉంటుంది. టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇవి రెండు కూడా ముందుగానే మనం స్పైసెస్ అన్నీ వేసుకుంటే మనకి ముక్కలకి అంతటికి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని చెప్పి నేనైతే ఇలా వేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా వేసేసేసుకుని ముందుగానే మనం పెట్టాము అంటే కనుక మనకి చికెన్ ముక్కలకి అంతటికి స్పైసెస్ అనేవి అవి అంతటికి వచ్చేసేసి మనకైతే chicken curry అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనకి కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ మరీ ఎక్కువగా పోసుకోవద్దండి. ఇది డ్రైగా చేస్తున్నాము, మరి మనం గ్రేవీ లాగైతే ఏం చేయట్లేదు ఈ కర్రీ అనేది. ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చెప్పాను కదా, వాటర్ అనేది కొంచెం పోసుకుని మనమైతే మూత పెట్టుకుని దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి బాయిల్ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో తీసుకుని కలుపుకుంటూ ఉంటే ఎంతో టేస్టీ అయిన chicken gravy కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది మనం బిర్యానీలో కానీ, చపాతీలో కానీ, రైస్లో కానీ దేంట్లో అయినా బాగుంటుందండి. చపాతీ అంటే ఎప్పుడు రొటీన్గా కామన్గా ఒకటేలా కాకుండా మనం Menthi Chapati కానీ అలా కనుక దాంట్లో కనుక తింటే కనుక ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే కనుక గారెలు వేసుకుని గారెల్లో కూడా తింటే కూడా ఈ కూర టేస్ట్ అనేది బాగుంటుందండి. రెస్టారెంట్లో మనకి డ్రై గ్రేవీ కర్రీ అయితే ఇస్తారు కదా, సేమ్ వాళ్ళైతే ఇలానే చేస్తారు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. చూసారు కదా, సేమ్ రెస్టారెంట్ స్టైల్ లాగానే ఉంది కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. వాళ్ళేమో వేరే వేరే ఇంగ్రీడియంట్స్ ఏమైనా వేస్తారేమో అని అనుకుంటాం కదా, కానీ చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. మనకైతే ఈ కూర అయితే రెడీ అయిపోయింది. పైనుంచి ఇలా కొత్తిమీర వేసేసుకుంటే chicken dry curry అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకున్నాం కదండి. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. దీంతో పాటు నేను Menthi Chapati కూడా ఎలా చేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్లో మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. పిల్లలకి ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. ఈ chicken curry మీరు కనుక ఇలా చేసి పెట్టారు అంటే కనుక మీకు ఇంట్లో అందరూ పెద్ద ఫ్యాన్ అయిపోతారు. చాలా బాగుంది, చాలా బాగుంది, ఎప్పుడు ఇలానే చేయమని చెప్పి గొడవ చేస్తూ ఉంటారు. అంత టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా చాలా అంత స్పైసెస్ అనేవి పట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ఈ చికెన్ డ్రై గ్రేవీని ఇంట్లో అయితే ట్రై చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఈ Menthi Chapati అనేది ఎలా చేయాలో మీరైతే వీడియోలో అయితే చూసేయండి. chicken curry అయితే మనం చేసేసుకున్నాం కదా, ఇప్పుడు Menthi Chapati అనేది ఎలా చేయాలో మనమైతే ఈ వీడియోలో చూసేద్దాం. ఈ Menthi Chapati కాంబినేషన్తో chicken curry అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
దీనికోసం మెంతికూరని తీసుకుని మెంతికూరని ఇలా వలుసుకుని పక్కన పెట్టుకోవాలి. మెంతికూర చేదుగా ఉంటుంది, చపాతీ కూడా చేదుగా ఉంటుంది అనుకుంటున్నారేమో, దానికోసం నేను మీకు ఒక టిప్ చెప్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి హాట్ వాటర్ని బాయిల్ చేసుకుని, బాయిల్ చేసుకున్న హాట్ వాటర్ని ఆ బౌల్లోకి పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని తర్వాత మనం తరిగి పెట్టుకున్న మెంతి కూరను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల మెంతి కూరలో ఉండే చేదు అనేది పోతుందండి. ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ఈ టిప్ని ఇంట్లో ఫాలో అవ్వండి. ఇలా చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత నీళ్ళన్నీ వడకట్టేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చపాతీ కోసం కావాల్సినవి ఒక కప్పు గోధుమ పిండి, మెంతి కూర, సాల్టు, కారం. ఇందాక మనం మెంతి కూరను వడగట్టుకుని పెట్టుకున్నాం కదండి, ఆ మెంతి కూర. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి 2 కప్పులు గోధుమ పిండిని వేసుకోవాలి. 2 కప్పులు గోధుమ పిండికి అరకప్పు మెంతి కూరను అయితే వేసుకోవాలి. ఇలా మెంతి కూరని సన్నగా తరిగి పెట్టుకుని దాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత 1 table spoon salt, half tea spoon కారాన్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. అందుకని నేను ఇలా ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత వాటర్ని కూడా పోసుకోవాలి. వాటర్ ఒకటేసారి పోసుకోవద్దు, కొంచెం కొంచెం పోసుకుంటూ ఆ చపాతీ పిండికి ఎంత వాటర్ అయితే అవసరం అవుతుందో అలా పోసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఒకటేసారి పోసేసుకుంటే బాగా జారుడుగా అయిపోతుంది. ఇలా చపాతీ కలుపుకుని పెట్టుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకోండి. ఇలా పిండి కలిపి పెట్టుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకుని ఇలా చపాతీలాగా ఒత్తుకుని పక్కన పెట్టుకోండి. ఒకటేసారి చేసుకోవటం వల్ల ఈజీగా అయిపోతుంది కదా, అందుకే నేను ఇలా ఈజీగా చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీని మీద చపాతీని వేసుకోవాలి. చపాతీ వేసుకున్న వెంటనే ఆయిల్ అయితే వేసుకోకూడదండి. వేసుకుంటే చపాతీలు అనేవి గట్టిగా అయిపోతాయి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, అలా బబుల్స్ వచ్చినప్పుడు మాత్రమే ఆయిల్ అప్లై చేయాలి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీకు కావాలంటే బటర్తో కానీ నెయ్యితో కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ యూజ్ చేసుకున్నాను. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఎప్పుడూ ఒకటేలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అప్పుడప్పుడు చపాతీలు చేసుకుంటూ ఉండండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. 2 మినిట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపు కూడా టర్న్ చేసుకుని ఇటు సైడ్ కూడా మళ్ళీ ఆయిల్తో కానీ గీతో కానీ బటర్తో కానీ అప్లై చేసుకుని 1 or 2 minutes దీన్ని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదా, హెల్దీ అయిన టేస్టీ అయిన Menthi Chapati అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మెంతి చపాతీని తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. చూసారు కదా, ఎంతో ఈజీగా హెల్దీగా టేస్టీ అయిన Menthi Chapati అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడూ ఒకటేలాంటి చపాతీలు కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకోండి. మనం ఎక్కడైనా బయటికి వెళ్ళాలంటే చపాతీ చేసుకుంటాం కదండి, అలా కాకుండా
Menthi Chapati చేసుకోండి. ఎప్పుడు మనం ఇంట్లో కూడా మనము చపాతీ అనేది చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా చేసుకుని దీని కాంబినేషన్తో chicken curry చేసుకుని తినండి. చాలా టేస్టీగా యమ్మీగా అద్భుతంగా ఉంటుంది. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఎప్పుడు ఒకటేలాంటివి చపాతీ చేసి పెడుతూ ఉంటే వాళ్ళకి నచ్చదు కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసేస్తూ ఉంటే వాళ్ళకి కూడా నచ్చుతుంది, ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుందండి. తప్పకుండా ఈ రెండింటి కాంబినేషన్స్తో ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుంది అని. ఈ టేస్ట్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది కదా.
మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.